Hello everyone, welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా కరెంటు బిల్లు కట్టేవారికి డిసెంబర్ నెల నుంచి భారీ శుభవార్త వచ్చింది. కరెంటు బిల్లుల్లో భారీ తగ్గింపు అయితే ఉండబోతుంది. దేశ చరిత్రలోనే మొదటిసారిగా కరెంటు బిల్లులు తగ్గనున్నాయి. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో Trudown ఛార్జీలతో భారీగా కరెంటు బిల్లులు తగ్గుతున్నాయి. మరి తగ్గిన కరెంటు బిల్లులు ఎప్పటి నుంచి తగ్గుతాయి, ఈ బిల్లులు ఎంత మేర తగ్గుతాయి, ఎంత మేర కరెంటు ఛార్జీలు తగ్గిస్తారు, దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి వీడియోని ఎక్కడ ఆపకుండా చివరి వరకు చూడండి. వీడియోని ఎక్కడ ఆపకుండా చివరి వరకు చూస్తేనే ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో ఎదురుగా లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు తప్పకుండా లైక్ చేస్తేనే పది మందికి ఉపయోగపడుతుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఇక ప్రతి నెల కరెంటు బిల్లు చూసి సామాన్య మధ్యతరగతి ప్రజలు బెంబేలెత్తిపోతుంటారు. F P P C A charges, true up charges, అలాగే ఎలక్ట్రిక్ సబ్ ఛార్జెస్ అంటూ పలు రకాల ఛార్జెస్ను విద్యుత్ సంస్థలు అయితే విద్యుత్ వినియోగదారుల నుంచి వసూలు చేస్తుంది. మొదటిసారిగా Trudown పేరుతో మనకి విద్యుత్ ఛార్జీలు తగ్గాయి. ప్రతి ఒక్కరి ఇంట్లో కరెంట్ అనేది సర్వసాధారణం. Fan, T V, light, A C, fridge, washing machine, అసలు ఇంట్లో కరెంట్ లేకుండా రోజు గడవదు. అయితే ప్రతి నెల కరెంటు చూసి అందరూ షాక్ అవుతుంటారు, అయ్యో ఈ నెలలో ఎంత కరెంటు బిల్లు వస్తుంది, ఎన్ని యూనిట్లు కాలే అని. ఇక ఎంత తక్కువ కరెంటు వాడినా ఎంత బిల్లు వస్తుందా అని వినియోగదారులు తెగ టెన్షన్ పడుతుంటారు. వీటన్నిటికీ చెక్ పెడుతూ కేంద్ర, ఏపీ రాష్ట్ర ప్రభుత్వాలు కరెంటు బిల్లు కట్టేవారికి గుడ్ న్యూస్ని తీసుకొచ్చింది. Trudown, ఎప్పుడైనా ఈ పదాన్ని విన్నారా? గత ప్రభుత్వంలో ట్రూ అప్ ఛార్జీలే కానీ Trudown ఛార్జీలు ఎప్పుడూ లేదు. కానీ మనకి ఏపీలో కూటమి ప్రభుత్వం వచ్చాక Trudown మెకానిజంతో కరెంటు బిల్లులు తగ్గుతున్నాయి. అటు కేంద్ర ప్రభుత్వం తీసుకున్న జిఎస్టీ నిర్ణయం వల్ల కూడా కరెంటు బిల్లులు తగ్గుతున్నాయి. ఇప్పటి వరకు రెన్యూబుల్ ఎనర్జీ ఎక్విప్మెంట్ పై పన్నెండు శాతం వసూలు చేసిన జిఎస్టీని ఇప్పుడు ఐదు శాతంగా తగ్గించారు. చిన్న మార్పులా కనిపించినా దీని ప్రభావం మాత్రం పెద్దదే. పవర్ కంపెనీల నిర్మాణ, ఇంజనీరింగ్, ప్రొక్యూర్మెంట్ ఛార్జీలు పదమూడు పాయింట్ ఎనిమిది నుంచి ఎనిమిది పాయింట్ తొమ్మిది శాతానికి తగ్గాయి. దీనివల్ల రెన్యూబుల్ ప్రాజెక్టు నుంచి వచ్చే విద్యుత్ ఖర్చు నాలుగు నుంచి ఐదు శాతం మేర తగ్గుతుంది. దీంతో నేరుగా ఈ తగ్గింపు కరెంటు బిల్లుల వినియోగదారులకైతే తగ్గిస్తారు. ఇక మన కరెంటు బిల్లులో ఒక్కో యూనిట్కు పదకొండు నుంచి పద్నాలుగు పైసల వరకు అయితే తగ్గుతుంది. ఉదాహరణకు ఒక గృహంలో మనం మూడు వందల యూనిట్లు విద్యుత్ వినియోగిస్తే ముప్పై మూడు నుంచి నలభై ఐదు రూపాయల మేర తగ్గుతుంది. ఇదేమి చిన్న తగ్గింపు కాదు. ఏడాది మొత్తం చూసుకుంటే దాదాపు మీకు ఐదు ఆరు వందల వ్యత్యాసం అయితే ఉంటుంది. అంటే మీకు ఒక ఏడాది కరెంటు బిల్లులో ఒక నెల కరెంటు బిల్లు ఫ్రీగా వచ్చినట్లే. ఇక కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన జిఎస్టీ నిర్ణయం వల్ల డిస్కామ్లకు డిమాండ్ పెరుగుతుంది. తద్వారా వినియోగదారులకు తక్కువ ధరకే విద్యుత్ అందించే అవకాశం అయితే ఉంటుంది. ఇక తాజాగా కేంద్ర, ఏపీ రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయంతో కరెంటు బిల్లులు అయితే తగ్గనున్నాయి. సో ఇది ఫ్రెండ్స్ మనకి దేశవ్యాప్తంగా కరెంటు బిల్లులపై వచ్చిన ముఖ్యమైన న్యూస్ అప్డేట్. మీకు నెల ఎంత మీకు నెలకు ఎంత కరెంటు బిల్లు వస్తుంది, ఎన్ని యూనిట్లు విద్యుత్ వినియోగిస్తారో కింద కామెంట్ సెక్షన్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.